చేస్తారేమో అని చెప్పి మా మమ్మీ ఏమీ నమ్మట్లేదు అసలు. మమ్మీ ఆ పేపర్ పెట్టు మమ్మీ, ఈ పేపర్ పెట్టు మమ్మీ అంటే మా మమ్మీ కోపం వచ్చేస్తుంది. ఏసయ్యా ప్లీజ్ ఏసయ్యా అని చెప్పి నేను అలానే ప్రార్థన చేసుకుంటా ఏసైని అసలు విడవకుండా ఏసయ్య నిద్రపోయినా ఏసయ్య ఏసయ్య అని ప్రార్థన చేసుకుంటున్నాను. 2 వరకు ఏసయ్య ఏసయ్య ప్లీజ్ ఏసయ్య నాకు ఒక్క మిరాకిల్ చేసి పెట్టండి ఏసయ్య నా లైఫ్లో అని చెప్పి ప్రార్థన చేసుకుంటానే ఉన్నాను. అలాగే మొన్న సండే పాస్టర్ అంకుల్ దగ్గరికి వచ్చి ఇక్కడ చర్చిలోనే ఎవరికీ చెప్పకుండా చర్చ్ పాస్టర్ అంకుల్కి చెవులో చెప్పాను, అంకుల్ నాకు ఇలాగా అవ్వాలి, పని అవ్వాలనుకుంటున్నాను, లోన్ శాంక్షన్ అవ్వాలని అనుకుంటున్నాను అని చెప్పాను. నాకు నెక్స్ట్ డేనే లోన్ శాంక్షన్ అయిపోయినట్టు నాకు లెటర్ వచ్చింది. నాకు లోన్ శాంక్షన్ అయిపోయినట్టు 31 lakhs loan sanction అయినట్టు లెటర్ ఇచ్చారు. అమ్మ నీకు లోన్ శాంక్షన్ అయిందమ్మా అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇంకా సరేలే సరేలే అనుకున్నా. అయినా వాళ్ళేమో రెంట్ హౌస్ ఒక పేపర్ కావాలమ్మా, అదే ఫైనల్, అది పెడితే మీకు అంత ప్రాసెస్ అయిపోతుంది, మనీ వేస్తామన్నారు. దానికోసం పాపం మా మమ్మీ నిజంగా చెప్పాలంటే ఒక 2 డేస్ తిరిగారనమాట. ఆ డిస్టర్బెన్సెస్ అలా అలా అయిన తర్వాత నాకు నిన్నే మాకు మొన్న రిజిస్ట్రేషన్ అయ్యింది. ఆ రిజిస్ట్రేషన్ అప్పుడే నేను లాగిన్ అయ్యాను. రెండు ఒకేసారి. మా మమ్మీ ఏమో ఇటు రిజిస్ట్రేషన్ చేస్తుంది, ఇటేమో నాకు HDFC వాళ్ళు ఫోన్ చేసి నీకు రిజిస్ట్రేషన్ అంతా అయిపోయిందమ్మా, నువ్వు సైన్ అప్ అయ్యావు, నీకు అకౌంట్లో మనీ పడతాయి అని చెప్పారు. ఇంకా ఇంతకీ నిన్న నాకు దేవుడు అనుకోని విధంగా నా అకౌంట్లోకి 29 lakhs నాకు శాంక్షన్ చేసి వేసారండి. అందుకు దేవుడికే చాలా వందనాలు చెప్తున్నాను. అలాగే మీరందరూ కూడా నా ఎగ్జామ్ గురించి, నా వీసా గురించి కూడా ప్రార్థన చేయండి. నా అబ్రాడ్ ప్రాసెస్లో నాకు 2 ఘట్టాలు అయినాయి అనుకుంటే, ఒకటి లోన్ శాంక్షన్ అవ్వడం, ఇంకొకటి మనీ పడడం, ఇంకొకటి ఎగ్జాము, వీసా, ఈ రెండు ఉన్నాయండి. ఈ రెండు కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. నేను అబ్రాడ్ వెళ్ళి మంచిగా సంపాదించి దాంట్లో నేను సంపాదించిన దాంట్లో నేను చర్చెస్కే సగం ఇవ్వాలని అనుకుంటున్నాను. మీరందరూ నా ఆశ విన్నందుకు వందనాలండి. నా ఆశ నెరవేర్చాలని యేసయ్యకి ప్రార్థన చేయండి. నేను మంచిగా అలాగే ఫ్లై అవ్వాలని కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.